న తు మాం శక్యసే ద్రష్టుం.
అనేనైవ సచక్షుషా.
అనేనైవ స్వచక్షుషా.
దివ్యం దదామి తే చక్షుః.
దివ్యం దదామి తే చక్షుః.
పశ్య మే యోగమైశ్వరం.
పశ్య మే యోగమైశ్వరం.
ఈ మాంసమయ నేత్రములతో నీవు నా విశ్వరూపమును కాంచజాలవు. కావున దివ్య దృష్టిని అనగా జ్ఞాననేత్రమును నీకు ప్రసాదించుతున్నాను. దానిచే ఈ ఈశ్వర సంబంధమైన నా యోగ మహిమను చూడుము. ఈశ్వర సంబంధమైన నా యోగ మహిమను చూడుమంటున్నాడు. తో నువ్వు కాంచజాలవు అంటే ఈ మాంసపు నేత్రాలతో అదృశ్యమైన వస్తువులు మాత్రమే అగుపిస్తాయి. అదృశ్యం కాని వస్తువులు ఈ యొక్క మాంసపు నేత్రాలకు అగుపించవు. అందుకని ఏమంటున్నాడు కృష్ణ పరమాత్ముడు, నా రూపాన్ని చూడాలంటే నా రూపము ఎప్పుడు అదృశ్యం కానిది కదా, ఎప్పుడు అదృశ్యం కానిది. తను యొక్క చెప్పినవన్నీ చెట్టులో గుట్టలో పుట్టలో అక్కడ అన్నిట ఉన్నాడు కదా విశ్వరూపంలో విభూతి యోగంలో, అవన్నీ ఒకనాడు పోతున్నాయి, అవి కంటికి కనపడుతున్నాయి. నువ్వు అడిగింది ఏమిటి? నా యొక్క నిజ రూపాన్ని అడిగినావు. కాబట్టి ఆ నిజ రూపం చూడాలన్నప్పుడు నీవు ఈ మాంసపు నేత్రాలకు చూడజాలవు. కాబట్టి నీకు జ్ఞాననేత్రాన్ని ప్రసాదిస్తాను. ఆ జ్ఞాననేత్రాలతో నీవు చూడదలుచుకున్నటువంటి ఏమేమి చూడదలుచుకున్నావో నాలో అవన్నీ ఈ యొక్క మాంసపు నేత్రములతో తప్ప జ్ఞాననేత్రముతో నీవు చూడు అని కృష్ణ పరమాత్ముడు అర్జునునకు బోధించాడు. మరి అర్జునునకు ఆ విధంగా బోధించి మనం కూడా పరమాత్ముని అనుసంధానంగా పరమాత్ముని వేడుకోవడంలో కూడా పరమాత్మునికి నచ్చినట్టు మెచ్చినట్టు మన ప్రవర్తన ఉన్నప్పుడు భగవంతుడు కూడా మనకు అలాంటి జ్ఞానాన్ని ప్రసాదించడానికి సిద్ధంగా ఉంటాడు. మనం ఏదో పరమాత్ముని గుడికి వెళ్ళి నాకు ఇది కావాలి అది కావాలని కోరితే అవన్నీ ఇచ్చిండ్రా నీకు ముందే. నీవు తల్లి గర్భంలో జన్మింపపోక ముందుపే నీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ తయారు చేసి నిన్ను అక్కడ తల్లి గర్భంలో ప్రవేశపెట్టిన నీ జీవనం ఎంతవరకు ఉంటావో అంతవరకు ఏమవసరమో, ఎక్కడ అవసరమో, ఎంత అవసరమో, ఎవరితో అవసరమో, ఎప్పుడు అవసరమో అప్పుడు అంతా వారితో అక్కడ నీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఏర్పాటు చేసిన వాటిని గురించి కోరుకోకు. కాబట్టి నీవు తెలుసుకునే విషయాన్ని తెలియని విషయాన్ని కోరుకో నేను ఇస్తా అంటున్నాడు ఈ యొక్క 11వ అధ్యాయంలో
విశ్వరూప సందర్శన
విశ్వరూప సందర్శన యోగంలో 11వ అధ్యాయంలో 8వ శ్లోకంలో జ్ఞాననేత్రాన్ని ప్రసాదిస్తా అంటున్నాడు. కాబట్టి మనం కూడా పరమాత్మని వేడుకునేటప్పుడు, పూజలు చేయనప్పుడు కూడా నీ యొక్క ధ్యానాన్ని, నిన్ను తెలుసుకునే విధానాన్ని, ఈ జీవనం తరించుకునే విధానాన్ని మాకు ప్రసాదించు అని మనం పరమాత్మని వేడుకుంటే మన జీవనం కూడా బాగా సాగడానికి అవకాశాలు.